ఏమండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కొత్తగా గెలిచినటువంటి శాసనసభ్యులు కావచ్చు, అయితే కొత్తగా అయినటువంటి మంత్రులు కావచ్చు, పార్లమెంటు సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళు. ఇదే ఫస్ట్ టర్మ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు. వీళ్లతో అతనికి చాలా తలపోటు వచ్చేస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాడు ఆయన. ప్రతి టీడీఎల్పీ మీటింగ్లో ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, మీరు జనంలోకి వెళ్ళండి, జనంతో మాట్లాడండి, జనంతో మమేకం అవ్వండి. ఎప్పుడైనా మీకు ఏదైనా ప్రజా ప్రయోజనం సంబంధించిన పనులు ఉంటే అప్పుడు అమరావతికి వచ్చి మీరు పనులు చేయించుకోండి. అంతేగా నిత్యం అమరావతి దగ్గర రావటం, సెక్రటరియట్లో మీకు పని ఏముంటుంది, మీ నియోజకవర్గంలో మీరు తిరగండి, జనంలో పట్టు పెంచుకోండి, జనంతో బాగా పరిచయం బాగా పెంచేసుకోండి, వాళ్ళ తలలో నాలుగుగా మారండి అని పదే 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 అని చెప్తున్నా కానీ ఎవ్వరికి కూడా తట్టట్లేదు. కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారు, మంత్ కొత్త మంత్రులు ఎలా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు కూడా అలాగే ఉన్నారు. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి పనితీరు చాలా బాగుంది, కష్టపడుతున్నాడు. నారా లోకేష్ గారు కూడా అదేవిధంగా కష్టపడుతున్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా అదేవిధంగా కష్టపడుతున్నారు. కానీ నలభై రెండు మంది శాసనసభ్యుల వల్ల ఈ ఆంధ్ర రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది, పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈ నలభై రెండు మంది వల్ల మైనస్ అవుతుందని చెప్పేసి నేను ఛానల్లో చెప్పాను. ఇదే విషయాన్ని మిస్టర్ ప్రవీణ్ అతను కూడా తన సర్వేలో తేల్చాడు. ఇంకా డీటెయిల్గా పార్టీ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిన తర్వాత ఇంకా చాలా డీటెయిల్గా నేను చెప్తాను, దీని సర్వే రిపోర్ట్ బయట పెడతాను, ఈ నలభై రెండు మంది పేర్లు కూడా పెడతాను, వీళ్ళందరూ కొత్త వాళ్ళు అని కూడా అన్నాడు. వాస్తవం అలాగే ఉంది. అయితే అండి, కొత్త ఎమ్మెల్యేలు పరిస్థితి అలా ఉంటే మరి ఇప్పుడు మీకు నేను ఒక ఎమ్మెల్యే గురించి చెప్పబోతున్నాను. ఇతను కొత్త ఎమ్మెల్యే, ఇతను ఫస్ట్ సారి ఎమ్మెల్యే అయినోడే. కానీ ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ ఎమ్మెల్యేలకి అందరికీ అతీతుడు, చంద్రబాబు నాయుడు ఆలోచనలకి దగ్గరగా ఉండే శాసనసభ్యుడు. తను ఎవరో కాదు, తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు. నిజంగా చాలా అద్భుతమైన నాయకుడు ఇతను. వయసులో చాలా చిన్న వ్యక్తి, యువకుడు, విద్యావంతుడు, తొలిసారి శాసనసభ్యుడయ్యాడు.